ఆహా, ఎంతటి కృపానిధివి! విషయవాంఛలను పరిత్యజించి తపస్సు చేసుకునేవాడికి నీ దివ్య దర్శనం లభిస్తుంది అంటారు. నేను వాంఛాపరుణ్ణై నిన్ను ధ్యానించాను, కానీ నాకు దర్శనం ఇచ్చావు. కోరికలు లేకుండా ఎవరైతే ధ్యానం చేస్తారో వాడికి దర్శనం, కానీ నేను కోరికతో ఉన్నాను, పుత్రుడు కావాలి అని. ఎంత అదృష్టం అంటూ ఆశ్చర్యపడ్డాడు శ్రీ మహావిష్ణు. చిరునవ్వులు చిందించి, రాజా, నీ భక్తికి మెచ్చుకున్నాను, ఇలా వచ్చాను, వరం కోరుకో అన్నాడు. జగన్నాథ, కొడుకు కలగాలని కదా నా తపస్సు, ఆ కోరిక తీర్చు అని హరివర్మ అభ్యర్థించాడు. శ్రీహరి సమ్మతించాడు. నాయనా, కాళింది తమసా సంగమ ప్రదేశానికి వెళ్ళు, అక్కడ నీకోసం ఒక పుత్రుణ్ణి ఉంచాను. వాడు నాకు లక్ష్మీదేవికి జన్మించినటువంటి వాడు, స్వీకరించు అని చెప్పి అదృశ్యం అయిపోయినాడు. అప్పుడు హరివర్మ పరుగులాంటి నడకతో ఆ ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ కేరింతలు కొడుతున్న బాలుణ్ణి చూశాడు. బిడ్డను ప్రేమగా ఎత్తుకుని గుండెలకు హత్తుకున్నాడు. శిరస్సు మూర్కొన్నాడు. నాయనా, నువ్వు శ్రీహరి ఇచ్చిన వరప్రసాదనివి, నా నూరేళ్ల తపస్సుకు ఫలానివి. నా కోసం లక్ష్మీదేవి నిన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళింది. ఇలా పారవశ్యంతో ఏదేదో అనుకుంటూ అలాగే ఆ పిల్లవాణ్ణి పొదివి పట్టుకుని తన ఇంటికి వచ్చాడు. వెంటనే తన భార్య ఆ మహారాణిని పిలిచి ఆ పసిగుడ్డును అప్పగించాడు. ఆమె ఆనందానికి అవధులు లేవు. ఎందుకని? పుత్రులు లేక వాళ్ళు ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. వెంటనే హరివర్మ ఆమె అడక్కముందే ఆ పిల్లవాడి విషయం అంతా చెప్పాడు. మహారాణి సంతోషపడింది. వెంటనే సామ్రాజ్యమంతటా మహోత్సవాలు జరిపించారు. ఆ పిల్లవాడికి ఏకవీరుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడు రూపగుణాలలో అచ్చం శ్రీహరిలాగానే ఉన్నాడు. హరివర్మ సంతోషపడ్డాడు. హాయిగా సుఖ సంతోషాలతోటి కాలం గడిపేస్తూ ఉన్నాడు. బాలుడు దినదిన ప్రవర్ధమానం చెందుతున్నాడు. ఆ పిల్లవాడికి జాతక కర్మాది సంస్కారాలన్నీ పూర్తి చేయించారు. 6వ నెలలో అన్నప్రాసన పెట్టారు. 3వ ఏట చూడాకరణం, అంటే ఈ తల వెంట్రుకలను తొలగించటం, దాన్ని చూడాకరణం. 11వ ఏట ఉపనయనం జరిపించారు. బ్రాహ్మణులకైతే 8వ ఏట గర్భాష్టమం, క్షత్రియులకి 11వ సంవత్సరంలో చెయ్యాలి అనేది శాస్త్రం.
మహావైభవంగా జరిపించాడు రాజు. అలాగే ధనుర్వేదము, రాజనీతి నేర్పించాడు. అటుపైన శుభముహూర్తంలో ఆ పిల్లవాడికి పట్టాభిషేకం జరిపించాడు. ఉత్తములైనటువంటి వాళ్ళని మంత్రులుగా ఏర్పరిచాడు. ఇక భార్యా సమేతుడై వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో 4 ఆశ్రమాలు ఉండేవి. మొదట బ్రహ్మచర్యం, రెండోది గృహస్థు, మరి మూడోది వానప్రస్థు. అయితే ఆ యుగంలో వానప్రస్థులు అడవికి వెళ్ళేవాళ్ళు. ఈ యుగంలో అడవులకు వెళ్ళటం కాదు, ఇంట్లోనే కృష్ణారామ గోవింద అంటూ కూర్చోవాలి. ప్రతి విషయంలో ఏళ్ళు పెట్టకూడదు. కొడుకు కోడలికి విడిచిపెట్టాలి. వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు వచ్చి సలహా అడిగితే చెప్పాలి, లేకపోతే నీ పని నువ్వు చూసుకో. హాయిగా ఇవాళ యూట్యూబ్ ఉంది, మహాత్ములందరూ అద్భుతమైన ప్రవచనాలు చేసి అందులో ఉంచుతున్నారు. చక్కగా విను, కాలక్షేపం అవుతుంది. అలాగే ఒక భగవన్నామం జపించుకో, స్తోత్రాలు చదువుకో. శంకర భగవత్పాదులు 72 స్తోత్రాలు ఇచ్చాడు మన కోసం. అంతే తప్ప ఇంకా ఏ విషయాల మీదకి పెట్టకూడదు. అడవులు పోక్కర్లా, ఇంట్లోనే ఉండి ఇలా చేసుకోమన్నారు కలియుగంలో. సరే, ఈయన భార్యా సమేతుడై వానప్రస్థానికి వెళ్ళాడు. మైనాక పర్వత శిఖరం మీద కందమూలాలు మాత్రమే భుజిస్తూ ఇంద్రియ నిగ్రహంతో జగన్మాతను ఉపాసించాడు. ఇద్దరు కూడా ఆ దంపతులు కొంతకాలానికి ఆ జగన్మాతలో లీనమైపోయారు. ఈ దుర్వార్త తెలిసింది ఏకవీరుడికి. యథావిధిగా ఉత్తరక్రియలని జరిపించాడు. ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన సాగిస్తూ ఉన్నాడు ఈ యొక్క ఏకవీరుడు. తర్వాత ఏం జరిగిందో అద్భుతమైనటువంటి కథ జరిగింది. తర్వాత మనం మన చిన్నప్పుడు ఈ చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లో మనం ఇటువంటి సాహసోపేతమైన కథలు, రాక్షసుల కథలు, రాకుమారిని తీసుకువెళితే రక్షించడం, ఇలాంటి కథలు మనం చదువుకున్నాం. ఇవన్నీ పురాణాల్లోవే వాళ్ళు కాపీ కొట్టి మనకి కథలుగా నవలలుగా వేశారు. అంతే తప్ప మన పురాణ వాంగ్మయంలో లేనటువంటిది ఎక్కడా లేదు. ఇది గమనించాలి. అది మన భారతీయ సంస్కృతి వారసత్వ సంపద. దాన్ని మనం విడిచిపెట్టకూడదు. పుక్కిటి పురాణాలను కొట్టేయకూడదు. పురాణాల కథలలో చాలా అంతర్లీనమైనటువంటి విషయాలుంటాయి. అవన్నీ పెద్దల ముఖతగా మనం తెలుసుకొని వాటిని మన జీవితంలోకి అనుష్ఠాన పర్యంతం చేసుకోవాలి. అప్పుడు మన జీవితాలు సుసంపన్నమవుతాయి అని మీకు మనవి చేసుకుంటూ ఆ కథలోకి వెళదాం. ఒక రోజున మన ఏకవీరుడు మంత్రిపుత్రులతో కలిసి గుర్రం ఎక్కి గంగా తీరంలో వినోద విహారానికి వెళ్ళాడు.
అలా వెడుతూ వెడుతూ ఉండగా ఆ గంగ ఒడ్డున నిండుగా వికసించినటువంటి 100 రేకుల పద్మం కనపడింది. దాని సౌందర్యానికి సౌగంధ్యానికి ముగ్ధుడై అటు తేరుపార చూశాడు. దాని కుడి పక్కన ఒక కన్యామణి కనిపించింది. ఆమె కన్నులు కూడా పద్మాల్లాగా ఉన్నాయి. శరీరం బంగారపు ముక్కలాగా ఉన్నది. ఆమెకి దీర్ఘమైన కేశపాశం ఉంది. శంఖం లాంటి కంఠం ఉంది. దొండపండు లాంటి పెదవులున్నాయి. సంపెంగం లాంటి ముక్కున్నది. చక్కగా వర్ణించాడు. ఆమె రాసిపోసిన సౌందర్యమా అన్నట్లుగా ఉంది. ఒంటరిగా ఉంది. ప్రక్కన సఖీజనం ఎవరూ లేరు. బహుశా ఎవరూ లేరని కాబోచు దుఃఖిస్తోంది, ఏడుస్తోంది. ఏకవీరుడు గమనించాడు, దగ్గరకు వెళ్ళాడు. ఉత్సాహం కొద్దీ తెలుసుకోవాలనేటువంటి కోరిక ఉంటుంది. అందులో క్షత్రియుడు, ఏదైనా ఈ అమ్మాయికి ఆపదొస్తే రక్షించాలి అనేటువంటి ఉద్దేశం కూడా ఉంటుంది. పైపెచ్చు అందగత్తె. ఓ కన్యామణి, ఎవరివి నువ్వు? ఎవరమ్మా ఇవి? గంధర్వ వనితవా? దేవకన్యవా? ఎందుకు ఇక్కడ ఏకాంతంగా విలపిస్తూ ఉన్నావు? నీకైన వాళ్ళు ఎవరూ లేరా అని ప్రశ్న వేశాడు. అప్పుడు ఆమె మాట్లాడుతోంది, మహారాజా, ఇంతగా అడుగుతున్నావు గనక చెబుతున్నాను. ఏ ఆపద లేకుండా ఎవరైనా దుఃఖిస్తారా? ఇక్కడికి చేరువలో ఒక రాజ్యం ఉన్నది. దాని పరిపాలకుడు రౌమ్యుడు, మా మహారాజు. అతని భార్య పేరు రుక్మరేఖ, మహాసౌందర్యవతి. అయితేనేమి ఆ జంటకు సంతానం లేదు. ఒకానొకనాడు ఆమె తన భర్తతోటి సంతానార్థం ఏదైనా యజ్ఞం చేయమని అడిగింది. అప్పుడు రౌమ్యుడు యజ్ఞం ప్రారంభం చేశాడు. ఆ యజ్ఞగుండంలో నుంచి ఒక శుభ లక్షణ సంపన్న అయినటువంటి ఒక అమ్మాయి ఆవిర్భవించింది. ఆ యజ్ఞం చేయించే హోత ఆ అమ్మాయిని స్వీకరించి, మహారాజా, ఇదిగో నీ యజ్ఞం ఫలించింది, పుత్రిక జన్మించింది, స్వీకరించు. ఏకావళిలాగా సన్నగా ఉంది కాబట్టి ఇక ఈ అమ్మాయి పేరు ఏకావళి, ఈమెనే పుత్రుడుగా భావించి సంతోషించు అన్నాడు. అక్కడ మెలికి పెట్టాడు. ఈవిడ్నే కొడుకు అనుకొని భావించి సంతోషపడ్డపడ్డాడు. ఈవిడ విష్ణుప్రసాదం అని గ్రహించు అని అప్పగించాడు. రౌమ్యుడు భార్య రుక్మరేఖకు అందించాడు ఆ పిల్లని. ఇడుగో పుత్రుడు స్వీకరించు అన్నాడు. పైగా ఈయన కూడా.
అందుకని ఆమె కూడా పుత్రుడుగానే భావించి జాతక కర్మలన్నీ జరిపించారు. ఏకావళి పెరుగుతోంది, కొడుకులాగా పెరుగుతోంది. ఆమెతో నాకు మైత్రి కుదిర్చారు. ఈ అమ్మాయి చెబుతోంది ఈ కన్య కథ అంతా. నా పేరు యశోవతి. ఇక్కడ ఏడుస్తూ ఉన్నదే ఆ అమ్మాయి పేరు యశోవతి. నా తండ్రి ఆ రౌమ్య మహారాజు దగ్గర ఒక మంత్రి. ఏకావళి నేను ఒకే వయసు వాళ్ళం. అందువల్ల మేమిద్దరం కూడా రాత్రి పగలు అని తేడా లేకుండా సంతోషంగా ఉంటున్నాం. మా ఏకావళికి పద్మాలంటే చాలా ఇష్టం. వాటి సుగంధము సౌందర్యము కనిపిస్తే చాలు మురిసిపోతుంది. అందుకని ఈ విషయం మా రౌమ్య మహారాజుకి చెప్పాను నేను. ఆయన వెంటనే ఆ మా అంతఃపురానికి దగ్గరలో ఒక పెద్ద సరోవరం తవ్వించి దేశ విదేశాల నుంచి రకరకాల పద్మాలకు సంబంధించిన చెట్లని తెచ్చి అందులో వికసింపజేశాడు. ఒక రోజున సఖీజనంతో కలిసి నేను ఏకావళి బయలుదేరాం. రక్షణ కోసం మా వెంట కొంతమంది రక్షక భటులు కూడా వస్తున్నారు. రాకుమార, ఆ రోజు కూడా ఇవాళ కూడా అంటే ఒకరోజు జరిగినటువంటి సంఘటన చెబుతోంది కదా. నేను ఏకావళి కలిసి ఆడుతూ పాడుతూ ఇదిగో ఈ పద్మం దగ్గరకు వచ్చాం. అంతలోకి ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు గాని ఒక మహారాక్షసుడు వచ్చాడు. వాడి పేరు కాలకేతుడు. భీకరమైన ఆయుధాలతో వచ్చి పడ్డారు వాళ్ళ సైనికులు. వాడు ఏకావళిని చూశాడు. వెంటనే నేను మా ఏకావళిని హెచ్చరించాను పారిపోదామని. పరుగు పెట్టాం. కానీ ఆ కాలకేతుడు గదని చేతబట్టుకుని మమ్మల్ని వెంబడించాడు. రక్షక భటులందరినీ తరిమి కొట్టాడు. మా ఏకావళి చేయి పట్టుకున్నాడు. మా రాజకుమారి వణికిపోయింది భయంతో, దీనంగా ఏడ్చింది. కాపాడండి కాపాడండి అని అరిచింది. అయినా కూడా వాడు పట్టు విడవలేదు, లాక్కొని తీసుకుపోతున్నాడు. చేసేది లేక నేను కూడా వెంటపడ్డాను మా రాజకుమారి మీద ఉండేటువంటి ప్రేమతోటి. మా భటులంతా వాడిని ఎదిరించారు. కానీ భీకర సంగ్రామం జరిగింది. రాక్షసుల చేతిలో భటులందరూ కూడా చనిపోయారు. అప్పుడు కాలకేతుడు ఏకావళిని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నేను కూడా వెంబడిపడ్డాను. నన్ను చూసి ఏకావళి కొంత ధైర్యం తెచ్చుకుంది. నేను త్వర త్వరగా నాలుగు అడుగులేసి ఏకావళిని కలుసుకున్నాను. నన్ను కౌగిలించుకుని బోరున ఏడిచింది మా రాజకుమారి. అది చూసి కాలకేతుడు మృదువుగా నాతో చెప్పాడు, ఓ కళ్యాణి, మీ రాకుమారిని ఊరడించు, భయపడద్దు అని చెప్పు. అదిగో రథం, దాన్ని ఎక్కి మా నగరానికి వెళ్ళిపోదాం. ఈమె సౌందర్యానికి నేను ముగ్ధుణ్ణయ్యాను. ఈ క్షణం నుంచి నేను ఈ అందాల రాశికి దాసానుదాసుణ్ణి. దేవలోక సమానమైన మాలోకంలో అమరసుఖాలు అనుభవిస్తుంది. నువ్వు ధైర్యం చెప్పు, ఓదార్చు అన్నాడు.
నన్ను ఏకావళిని రథంలో కూర్చోబెట్టారు. తాను కూడా రథం ఎక్కాడు. మిగిలిన రాక్షసులంతా కూడా వెంబడబడ్డారు. రథం బయలుదేరింది. వాడి నగరం చేరుకుంది. నన్ను ఏకావళిని ఒక తెల్లటి సౌధంలో ఉంచి రాక్షసులను కాపలా పెట్టాడు వాడు. మరుసటి రోజు ఉదయమే నా దగ్గరికి వచ్చాడు. ఏకావళిని వివాహానికి ఒప్పించమని రహస్యంగా నన్ను కోరాడు. కానీ నేను తిరస్కరించా. నువ్వే బతిమాలాడుకోపమ్మన్నాను. అప్పుడు వాడే వెళ్ళాడు రాజకుమారి దగ్గరికి. ఓ సుందరి, నువ్వేదో మంత్రం వేశావు, నా హృదయాన్ని దోచుకున్నావు. నీ సౌందర్యం అపూర్వంగా ఉంది. ఇంతవరకు నేను నీలాంటి కన్యామణిని చూడలేదు. మన్మధుడు మరీ దయాదూరుడై నన్ను హింసిస్తున్నాడు, తాళలేకపోతున్నాను. ఈ దాసుని అనుగ్రహించు అని వాడు కాళ్లా వెళ్లా పడ్డాడు. కాని మా ఏకావళి, కాలకేతు, నేను తండ్రి చాటు బిడ్డను, అస్వతంత్రురాలిని. నన్ను మా తండ్రి ఒక రాజకుమారుడికిచ్చి పెళ్లి చేయాలని సంకల్పం చేశాడు. ఆ కుమారుడు హైహయ వంశంలో పుట్టినటువంటి వాడు. అతడి గుణగణాలని, శౌర్య పరాక్రమాలని, రూప యవ్వనాలను నేను విన్నాను. వెంటనే మనస్సు అర్పించాను. చూడకపోయినా గుణగణాలు విని మనస్సు అర్పించింది. రుక్మిణీదేవి కూడా కృష్ణుడిని చూడలా, కానీ ఆ మందిరానికి వచ్చేటటువంటి ఋషులు వాళ్ళంతా కూడా కృష్ణుడి యొక్క గుణగణాలు చెబితే విని కృష్ణుడిని భర్తగా వరించింది మనస్సులోనే. అలానే ఈమె కూడా. యస్మై దద్యాత్ పితా కామం కన్యాతం పతిమాప్నుయాత్ పరతంత్రా సదా కన్యా న స్వాతంత్ర్య కదాచన. ఓ కాలకేతు, తండ్రి ఎవరికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడో అతడినే పతిగా వరించడం కన్యాధర్మం, మీకు తెలియదా అన్నది. కాబట్టి నేను మరొకరిని వరించను, మా తండ్రి అతడికిస్తానని మాటిచ్చుకున్నాడు అంతేనన్న. కాలకేతుకి ఈ మాటలు రుచించల. వెంటనే ఆమెని పాతాళ గృహంలో తీసుకెళ్లి బంధించాడు. రాక్షసులు కోటి మందిని కాపలా పెట్టాడు. ఏకాకిగా మా రాజకుమారి రోధిస్తుంది, రక్షకుడి కోసం ఎదురు చూస్తోంది. కానీ ఆమె రాక కోసం ఎదురు చూస్తూ నేను ఇక్కడ ఉన్నాను అన్నది. అనేసరికి ఏకవీరుడికి ఆశ్చర్యం కలిగింది. నువ్వు మాత్రం ఎలా తప్పించుకొని వచ్చావు, నిన్ను కూడా బంధించాడు కదా, ఇదంతా వింతగా ఉంది అని అన్నాడు. ఈ భూలోకంలో హైహయుడు అనేటువంటి రాజును నేనొక్కడే, నాకే ఇవ్వాలని మీ రాజుగారి సంకల్పమా? ఈ సందేహం తీర్చు. ఇదే గనక నిజమైతే నేను వెళ్ళి ఆ కాలకేతును సంహరించి మీ రాజకుమారిని విడిపించి తెస్తాను. ఆ చోటు నీకు తెలుసు కనుక నాకు చూపిద్దుగాని పద అన్నాడు.
సరేగాని ఇంతకీ జరిగిన విషయమంతా మీ రాజుగారికి తెలిసిందా? తెలిస్తే ఊరికే ఉన్నాడా? ఏమి చర్య తీసుకోలేదా అన్నాడు. అప్పుడు ఏకవీరుడి మాటలకు సంతోషపడింది ముందు యశోవతి. ఓ రాకుమారా, మా ఏకావళి మనసు పడ్డ హైహయుడు నువ్వే కావడం ఎంతో అదృష్టం. ఇక మా రాజకుమారి మాకు దొరికినట్లే అనిపిస్తోంది. నేనెలా తప్పించుకు రాగలిగానని అడిగారు కదా, వినండి. నేను చిన్నప్పటి నుంచి ఒక మహామంత్రాన్ని జపిస్తున్నాను. నా బాల్యంలో ఒక బ్రాహ్మణ సిద్ధుడు బీజాక్షరపూర్వకంగా ఆ మంత్రాన్ని నాకు ఉపదేశించాడు. ఆ మంత్ర జపంతో చండ విక్రమురాలైనటువంటి చండికాదేవిని ఉపాసించాను. ఆమె అనుగ్రహం ఉంటే ఎవరికైనా ఎలాంటి బంధనాలైనా తెగిపోతాయి. భక్తుల పట్ల ఆ తల్లికి అపారమైన దయ. ఈ విశ్వాన్ని ఆమె సృష్టిస్తోంది, పోషిస్తోంది, కల్పాంతంలో ఉపసంహరిస్తోంది. ఒక్క నెలపాటు ఆ మంత్రాన్ని నేను జపించాను. స్వప్నంలో నాకు జగదంబ సాక్షాత్కరించింది, నన్ను హెచ్చరించింది. ఓసి పిచ్చిదానా, ఇంకా ఇక్కడే కూర్చున్నావా? వెళ్ళు, వెంటనే బయలుదేరి గంగా తీరానికి వెళ్ళు. అక్కడికి ఏకవీరుడు వస్తాడు, హైహయ వంశస్థుడు. అతడు పరాక్రమశాలి, సర్వశత్రు విమర్దనుడు. దత్తాత్రేయుడు అతనికి ఒక నామాన్ని ఉపదేశిస్తాడు. అతడు నీ దుఃఖాన్ని, మీ రాజకుమారి దుఃఖాన్ని తొలగిస్తాడు. ఆ కాలకేతు రాక్షసుణ్ణి సంహరించి మీ ఏకావళిని రక్షిస్తాడు, చెర విడిపిస్తాడు. అటుపైన ఆమెను అతడికిచ్చి వివాహం జరిపించాలి సుమా, ఆ బాధ్యత నువ్వే తీసుకోవాలి, గుర్తుపెట్టుకో అని జగదంబ చెప్పింది. అని జగదంబ నన్ను హెచ్చరించి అదృశ్యమైపోయింది. ఈ కల వచ్చినటువంటి విషయం అంతా కూడా నేను మా రాజకుమారికి చెప్పాను. ఏకావళి ఎంతగానో సంతోషపడింది. వెంటనే నన్ను వెళ్ళమంది. నేను బయలుదేరాను. నిజానికి నాకు ఏ దారి తెలియదు, అన్నీ ఆ ఆదిపరాశక్తియో చూపించింది. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా ఇక్కడ ఉన్నాను. జై జగన్మాతకు. ఓ రాజపుత్ర, నా ఏకాంతానికి, నా దుఃఖానికి ఇదయ్యా కారణం అని కథంతా చెప్పింది. అప్పుడు రాజకుమారుడు, యశోవతి, నేను లక్ష్మీనారాయణుల యొక్క ప్రియమైన పుత్రుణ్ణి, హైహయ వంశంలో పుట్టినటువంటి వాణ్ణి. నన్ను ఏకవీరుడు అంటారు. ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడు? అక్కడికి వెళ్ళే దారేమిటో చెప్పు. ఏ వాహనం మీద మనం వెళ్ళగలం? ఇవన్నీ నా అనుమానాలు. అక్కడికి నన్ను చేర్చు చాలు, మిగతా పని నేను చూసుకుంటాను అన్నాడు. రాకుమారా, అక్కడికి చేరుకోవాలంటే ఒక్కటే ఉపాయం, దేవీ మంత్రాన్ని స్వీకరించాలి నువ్వు అన్నది.
యశోవతి ఈ మాటలు చెబుతూ ఉండగానే ఏకవీరుడికి మహాజ్ఞాని అయినటువంటి దత్తాత్రేయుడి నుంచి ఆ యోగేశ్వరి మహామంత్రం అందింది. జై జగన్మాతకు. అది గురువానుగ్రహం అంటే. వెంటనే యశోవతితో బయలుదేరాడు. రాక్షసపురం చేరుకున్నాడు. రాక్షసులు భయపడి పరిగెత్తి కాలకేశుడికి చెప్పారు, ఆ కాలకేతుడికి. వెంటనే ఆ సమయంలో వాడు ఎక్కడున్నాడు? ఇంకెక్కడుంటాడు? రాజకుమారి దగ్గరే ఉన్నాడు. అక్కడికి వెళ్ళారు. కాలకేతు మహారాజా, ఈ కామినీతో పాటు ఇక్కడికి వచ్చిందే ఆమె చెలికత్తె యశోవతి. ఆమె ఒక రాజపుత్రుణ్ణి మహాసైన్యంతో వెంట పెట్టుకొని వచ్చింది. ఆ రాజకుమారుడు జయంతుడు కార్తికేయుడు అన్నట్లుగా ఉన్నాడు. జయంతుడు అంటే ఇంద్రపుత్రుడు, కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. మనకి ఘోర సంగ్రామం తప్పదేమో, నువ్వు త్వరగా సన్నద్ధుడిగా, లేదా ఈ కామినిని విడిచిపెట్టేయి, లేదా వాళ్ళు వచ్చేలాగా యుద్ధ భేరీలు మోగించు అన్నాడు. వెంటనే కాలకేతు క్రోధ తామ్రాక్షుడైనాడు. సేనాధిపతులను పిలిచాడు. మహాసైన్యంతో తరలిపోండి అన్నాడు యుద్ధానికి. మళ్ళీ ఇటువైపు తిరిగాడు. ఏకావళిని అడిగాడు, ఓ తన్వంగి, అసలు వస్తున్నది ఎవరు? మీ తండ్రా? మరింకెవరైనానా? నీకోసం సైన్య సమేతంగా వస్తున్నాడంటే ఎవరో నీకు కావలసిన వాడే అయి ఉంటాడు. ఎవరో ఏంటో నిజం చెప్పు. ఒకవేళ నీ తండ్రి కనుక అయితే యుద్ధం చేయను, చంపను, చక్కగా ఆహ్వానించి రత్నాంబరాలను బహుకరించి పూజ చేస్తానన్నాడు. ఇంకెవడన్నా అయితే నా నిశిత శర పరంపరతోటి స్వయంగా వాణ్ణి చంపేస్తాను అన్నాడు. అప్పుడు ఈ రాజకుమారి, ఓ మహాభాగా, నిజంగా ఆ వస్తున్నది ఎవరో నాకు తెలియదు. నేను ఇక్కడ బంధింపబడి ఉన్నానని నేను ఎవరికి ఏ విధంగా కూడా చెప్పలేదు, తెలియపరచలేదు. అతడు నా తండ్రి కాదు, నా సోదరుడు అంతకంటే కాదు, ఎవరో పరాయివాడు, నాకు తెలియదు ఎందుకు వస్తున్నాడో కూడా అని అన్నది. వీళ్ళ సంభాషణ ఇలా సాగుతూ ఉండంగానే మరికొంతమంది రాక్షసులు పరుగున వచ్చారు అక్కడికి. మహారాజా, ఇంకా ఇక్కడే ఉన్నావా? కులాసాగా కబుర్లు చెబుతున్నావా? లే, త్వరగా బయలుదేరు అన్నారు. వెంటనే కాలకేతుడు రథం ఎక్కాడు. సింహద్వారం దగ్గరికి వచ్చాడు. అతడు సింహద్వారం దగ్గరికి వచ్చేటప్పటికి బ్రహ్మాండమైనటువంటి గుర్రం ఎక్కి ఏకవీరుడు అక్కడికి వచ్చేశాడు. ఇద్దరికి భీషణమైన సంగ్రామం జరిగింది. ఏకవీరుడు ఆలస్యాన్ని భరించలేకపోయినాడు. ఒక మహా గదాయుధాన్ని చేతబూనాడు. రాక్షసుడు యొక్క శిరస్సు మీద బాదాడు. ఒక్క క్షణంలో వాడు ప్రాణాలు విడిచిపెట్టి నేలకూలిపోయాడు. ఎలా పడ్డాడు? వజ్రాయుధం దెబ్బకు పర్వతం పడ్డట్టు పడ్డాడు. అంత ఆకారం ఉంది వాడిది. రాక్షస సైన్యం కకావికలై పారిపోయింది.
అప్పుడు యశోవతి పరుగు పరుగునొచ్చింది. ఏకావళిని కౌగులించుకుంది. రాజకుమారి ఆశ్చర్యపోతోంది. అప్పుడు చెప్పింది, అమ్మా, ఏకవీరుడు స్కంధావారంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. స్కంధావారం అంటే తాత్కాలికంగా వేసినటువంటి ఒక శిబిరం, ఒక టెంట్ అనుకోవచ్చు. నీ దర్శనం కోసం ఎదురు చూస్తున్నాడు. మన్మధుడు లాంటి ఆ రాజకుమారుని చూద్దుగాని రా, నీ గురించి అంతా ఆయనకు చెప్పాను అన్నది. వెంటనే ఏకావళికి సిగ్గు ముంచుకేసింది. మెల్లగా అడుగులు అడుగులు వేసుకుంటూ ఆ విడిది గుడారం దగ్గరికి వచ్చింది. ఏకవీరుడు చూచాడు. గబగబా లేచి ఎదురొచ్చాడు. అప్పుడు యశోవతి ఇద్దరి పరిస్థితిని గమనించి పెద్దరికం నిర్వహించింది. రాజకుమారా, మా రాజుగారు ఈవిడిని నీకిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయంగా ఉన్నారు. ముందు ఈ రాజకుమారిని తండ్రి దగ్గరకు చేర్చు. అతడు యథావిధిగా నీకు వివాహం జరిపించి సమర్పిస్తాడు. ఇది నిశ్చయం. ఇక బయలుదేరదాం రండి అన్నదా. వెంటనే ఏకవీరుడు మారు మాట్లాడకుండా బయలుదేరాడు. సైన్యం కదిలింది. అందరూ కలిసి ఆ రౌప్య మహారాజు గారి యొక్క రాజధాని నగరం చేరుకున్నారు. ఏకావళి యశోవతుల రాకను చారులు అందించారు. వెంటనే రాజదంపతులు ఆనందంతో ఎదురొచ్చారు. స్వాగత సత్కారాలు చేశారు. ఏకావళిని కౌగులించుకుని ఏడ్చింది వాళ్ళమ్మ. అప్పుడు యశోవతి జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా ఆ రాజుగారికి రాణిగారికి చెప్పింది. వెంటనే రౌప్య మహారాజు ఏకవీరుడికి, అతని మిత్రానికి, ఆ మిత్రులకి, సైన్యానికి బ్రహ్మాండమైన మర్యాదలు జరిపించాడు. రాజకుమారుణ్ణి మంచి రాజసౌధంలో సగౌరవంగా తీసుకెళ్లి పెట్టాడు విడిదిగా. ఒక మంచి ముహూర్తం చూశాడు. ఏకావళినిచ్చి అద్భుతంగా వివాహం జరిపించాడు. పుష్కలంగా బహుమతులు ఇచ్చాడు. యశోవతితో సాగనంపాడు. ఇలా ఏకవీరుడు ఏకావళి సమేతుడై తన రాజధానికి చేరుకున్నాడు. ఇష్టభోగాలతోటి క్రీడించాడు. ఆ దంపతులకి కృతవీర్యుడు అనేటువంటి కొడుకు పుట్టాడు. ఏకవీరుడు కొడుకు కృతవీర్యుడు. ఆ కృతవీర్యుడికే కార్తవీర్యుడు పుట్టాడు. కాబట్టి వాళ్ళ తాత దగ్గర నుంచి దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఆ వంశానికి ఉంది. అందుకనే కార్తవీర్యార్జునుడికి కూడా దత్తాత్రేయుడు అనేక వరాలిచ్చి రక్షించాడు. రావణాసురుడు అంతటి వాణ్ణి తీసుకుపోయి బంధించి జైల్లో పడేశాడు. అంతటి గొప్పవాడు ఈ కార్తవీర్యార్జునుడు. వాడికి 1000 భుజాలున్నాయి. ఒకానొక సమయంలో రావణాసురుడు నదీ స్నానానికి వెళ్ళాడు తన భార్యలతోటి.
దానికంటే ముందే ఒకవైపున తన భార్యలతోటి ఈ కార్తవీర్యార్జునుడు స్నానం చేస్తున్నాడు. భార్యలను సంతోషపెట్టడం కోసం తన 1000 బాహువులు ఆపి ఆనకట్లాగా కట్టి నదీ ప్రవాహాన్ని ఆపేశాడు. కిందకి నీళ్లు రాలా. రావణాసురుడికి ఆశ్చర్యం కలిగి అక్కడికి వెళితే ఈ విధంగా ఇతను కనపడ్డాడు, అతనితో కలబడ్డాడు. ఒక్క దెబ్బకి అతన్ని పడగొట్టి రావణాసురుడిని తీసుకుపోయి జైల్లో పారేశాడు కార్తవీర్యార్జునుడు. కాబట్టి రావణాసురుడు అందరినీ జయించలా, కార్తవీర్యార్జునుడి చేతిలో ఓడిపోయాడు, వాలి చేతిలో అంతకుముందే ఓడిపోయాడు. తర్వాత వాళ్ళ తాత మహానుభావుడు ఆ బ్రహ్మమానస పుత్రుడు వచ్చి ఈయనకి నచ్చజెప్పి మళ్ళీ మనవండి విడిపించుకెళ్ళాడు. కాబట్టి అంతటి కథ ఉందన్నమాట. అలా ఈ యొక్క అద్భుతమైనటువంటి హైహయ వంశ గాథని మనకి వేదవ్యాస మహర్షి అద్భుతంగా వినిపించాడు. తరువాత జనమేజయుడు, మహానుభావ, నారద మహర్షి గొప్ప తపస్వి, దేవర్షి కదా, అటువంటి వాడు కూడా వివాహం చేసుకొని సంసార లంపటంలో పడిపోయి నానా కష్టాలు పడ్డాడని నేను విన్నాను. ఎందుకు జరిగింది అలా? ఆ యొక్క నారదుడి యొక్క మోహానికి కారణమైనటువంటి గాథని నాకు తెలియజేయండి అని అడిగాడు. మరి ఆ యొక్క దివ్యమైనటువంటి వృత్తాంతాన్ని మనం ఆ జగన్మాత కృపతోటి రేపటి రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పెద్ద గాథ అది, దాన్ని మనం మొదలు పెడితే 5 నిమిషాల్లో మనం పూర్తి చేయటం అసాధ్యం. అందువల్ల ఇవాళ ఇంతటితోటి మనం ముగించుకుందాం. నా యొక్క సవినయమైనటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, ఈ దేవీ యజ్ఞం మనం చేపట్టాం కొంతమంది మిత్రుల యొక్క కోరిక మేరకి. చాలామంది వాట్సాప్లో వింటున్నారు, అయితే కొద్దిమంది మాత్రమే ప్రతిస్పందన తెలియజేస్తున్నారు. కొంతమంది వింటున్నారు కానీ తెలియపరచటం లేదు. కానీ వినటం అనేది ప్రధానం నాకు. మన అందరికీ జగన్మాత కృప రావాలి. కాబట్టి మళ్ళీ నేను మిమ్మల్ని అందరినీ మరొక్కసారి చేసే విజ్ఞాపన ఏమిటంటే, దయచేసి అందరం కూడా ఒక్క గంటే కాబట్టి శ్రవణం చేసే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి కృపకి పాత్రలం అవుదాం. మళ్ళీ మళ్ళీ మీకు నేను ఈ విధంగా చెప్పుకుంటూ ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని నేను కోరుకుంటూ ఈ నారద మహర్షి యొక్క వృత్తాంతాన్ని రేపు జగన్మాత అనుగ్రహంతో, రామానుగ్రహంతో మీతో ముచ్చటించే ప్రయత్నం చేస్తాను అని మీకు సవనీయంగా చెప్పుకుంటూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో. బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః. అధనా స్వధనాః సంతు, జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.